వివాహం కాని ప్రతి యవ్వనమ్మాయి, ప్రతి యవ్వనబ్బాయి తన వ్యక్తిత్వాన్ని, తన పవిత్రతను జాగ్రత్తగా కాపాడుకునేటువంటి ప్రజలుగా ఉండాలి. పెండ్లి కాని స్త్రీ కానీ కన్యక కానీ శరీరమందు ఆత్మయందు పవిత్రురాండ్రుగా ఉండాలి. బా, ఏ మాట అది? దేని యందు చెప్పాలి చెప్పాలి దేని యందు? శరీరమందు. శరీరమందు ఒకటి ఉంటే సరిపోదు, ఎట్ that same time ఆత్మయందు కూడా పవిత్రురాలుగా బ్రతకాలి. అంటే శరీరమందు పవిత్రంగా బ్రతకటం అంటే ఏంటి? ఏ పరపురుషుని సాంగత్యానికి వెళ్లకుండా, పరపురుషుని స్పర్శ, అపవిత్రమైన స్పర్శ ఎరగకుండా ఒక తల్లి తన శీలాన్ని కాపాడుకోవటం, శరీరమందు కన్యత్వాన్ని కాపాడుకోవటం. దేవుడు ఆశించే పవిత్రత ఏంటో తెలుసా? శరీరమందు నువ్వు పవిత్రతను కాపాడుకోవటం మాత్రమే కాదు, అద్భుతమైన మాట అంటాడు. ఏమంటాడన్నా? ఆత్మయందు పవిత్రురాండ్రు కావాలి. కొంతమంది శరీరంతో పాపం చేయరు, ఆత్మతో పాపం చేస్తారు, హృదయపు ఆలోచనలతో పాపం చేస్తారు. హృదయపు తలంపుల్లో ఓ తెలియని చేదైన వేరు కొంతమందిని ఏలుబడి చేస్తారు. శరీరంతో పాపం చేయకపోవచ్చు, హృదయపు తలంపుల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా దేవుడు ఓ క్రైస్తవ సంఘం అనే కన్యక దగ్గర నుంచి ఆశించే పవిత్రత ఏంటో తెలుసా? ఊహల్లో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం ప్రభు కొరకు బ్రతకాలి. విన్నారు ఈ మాట? ఊహల్లో కూడా పాపము చేయని, చూపులో కూడా పాపము చేయని, హృదయపు తలంపుల్లో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం క్రైస్తవ సంఘం దగ్గర నుంచి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యేసయ్య ఒక మాట అంటారు కదా, పాత నిబంధనలో వ్యభిచరించవద్దన్న మాట మీరు విన్నారు కదా. ఒక స్త్రీతో తప్పుడు కార్యక్రమం చేస్తే వాడు వ్యభిచరించినట్లన్న మాట విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒకడు ఒక స్త్రీని మోహంతో చూస్తే అప్పుడే వాడు ఆమెతో పాపం చేసిన వాడు అవుతాడు. అంటే ప్రభు ఆశ ఏంటో తెలుసా? నీ చూపులో కూడా, హృదయపు తలంపుల్లో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం సంఘం దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. ఈ వాక్యం వింటున్న యవన చెల్లెళ్ళారా, ఓ మాట, శరీరమందు పవిత్రురాండ్రుగా మీరు బ్రతుకుతున్నారా? ఒకసారి ఆలోచించండి. అట్ that same time ఆత్మలో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం దేవుని సన్నిధిలో మీరు జీవించగలుగుతున్నారా? ఒక్కసారి మీ ఆత్మీయ జీవితాన్ని ప్రశ్నించుకోండి. ఇలాంటి పవిత్రమైన జీవితం కన్యకల దగ్గర నుంచి కోరుకుంటున్నాడు.